కేలకు నమస్కారము. మేము ఈ రోజుకి 19వ రోజు సమ్మె మొదలుపెట్టి 19 రోజులు గడిచిపోయింది. 19 రోజుల నుంచి ప్రభుత్వానికి కనీసం చీమ కుట్టినట్లు కూడా లేదు అనేదే మా బాధ. కాబట్టి ఇంకా ఎన్ని రోజులైనా మేము ఇలాగే గట్టిగా పోరాడతామని ప్రభుత్వానికి తెలియజేయడం జరుగుతుంది. ఏ సిబ్బంది అయినా, సచివాలయం సిబ్బంది కావచ్చు, అనిమేటర్స్ కావచ్చు, వాలంటీర్స్ కావచ్చు, ఎవరైనా సరే మా సెంటర్లు ఓపెన్ చేసి మా విధులు వాళ్ళు నిర్వహించడానికి మేమున్నాము. మేము సమస్యల కోసం పోరాడుతున్నాం తప్ప మేము ఉద్యోగాలు చేయమని చెప్పడం లేదు. కాబట్టి మా సమస్యలు పరిష్కరించి ఆ తర్వాతనే ఏదన్నా చేయాలి. కానీ ప్రభుత్వము వేరే సిబ్బంది ఎవరు కూడా మా సెంటర్లో నిర్వహించినట్లయితే ఇక నుంచి ఇన్ని రోజులు ఓపిక పట్టి చూసినాము, మాకు కూడా ఇంకా ఓపిక నశిస్తుంది. ఎందుకంటే సమ్మె చేయడానికి కాదు, వేరే వాళ్ళు మా సెంటర్లు నడిపిస్తున్నందుకు మాకు చాలా బాధగా ఉంది. ఇక నుంచి ఎవరైనా అట్లా చేస్తే వాళ్ళ విధులకు మేము కూడా ఆటంకం కలిగిస్తామని మేము ధైర్యంగా ముందుకు చెప్పగలుగుతున్నామంటే ఆ ధైర్యాన్ని నిజంగానే చేసి చూపిస్తామని కూడా మేము ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం.
మేము 19వ రోజు సమ్మెలో ఉన్నాము.
గట్టిగా.
ఈరోజు మేము 19వ రోజు సమ్మెలో ఉన్నాము. ఈ 18 రోజుల నుంచి 19 రోజుల నుంచి మేము ఒకటే వింటున్నాము, వీళ్ళకి 11,500 జీతం చాలదా, ఎవరు చూసినా ఇదే మాట అనడము. కాకపోతే మా బాధ ఏమంటే ఇప్పుడు మేము మా స్కూల్ కథ పెట్టుకుందాం, ఎవరి కథ వద్దు. 24 మంది 25 మంది పిల్లలలో రోజు 20 మంది అట్లా వస్తారు. ఆ 20 మందిని డైలీ పిలుచుకొచ్చి వంట చేసి మేము ఎట్లా చేస్తా అంటామో అట్లా వాళ్ళు చేసి ఈ 10,500 వీళ్ళకి 11,500 సాలదా అనే వాళ్ళకి ఈ మాట. ఎవరైతే ఇట్లా అన్నారో వాళ్ళు మా సెంటర్లో పిల్లలు పిలుచుకొచ్చి మేము ఎట్లా చేస్తా అంటే అట్లా వాళ్ళు చేసి మమ్మల్ని అంటే ఓ 4 రోజులన్నా చేసి అంటే మేము కూడా ఒప్పుకుంటాం, ఈ 11,500 జీతం వీళ్ళకి సరిపోతుందా సరిపోదా అని. అది చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. దయచేసి అట్లా ఎవరు అనకూడదు. చాలా మంది అంటున్నారు, ఆడాడ వింటున్నాం మేము కూడా, వీళ్ళకి 11,500 చాలని రోడ్లు ఎక్కినారు అది ఇది అని. దయచేసి అట్లా ఎవరు మాట్లాడద్దండి. ఇప్పుడు మేము ఎట్లా చేస్తామో అట్లా 4 రోజులు ఎవరన్నా చేసి వాళ్ళను పిల్లలను చూసుకొని అన్ని పనులు చూసుకొని అంటే దానికి మేము కూడా ఒప్పుకుంటాము. దయచేసి ఇప్పటికన్నా ప్రభుత్వము మా గురించి ఆలోచన చేసి ఏదో నిర్ణయం తీసుకోవాల్సిందిగా సచివాలయం సిబ్బందిని వాళ్ళని వీళ్ళని పంపించి వాళ్ళతో మా విధులు నిర్వహించమని చెప్తున్నారు. అట్లాగాని చేస్తే మేము వాళ్ళని కూడా చేయలేము, బాగా చెప్తున్నాము ఈరోజు అట్లా చేయలేము. దానికి ఏమైనా మేము కూడా ఆటంకం కలిగిస్తాం. చూసినా మేము 19 రోజులు ఇంకా కూడా చూస్తాము. వాళ్ళు ఎవరన్నా కానీ పోయి మా విధులు వాళ్ళు చేస్తే వాళ్ళకి ఆటంకం కలిగిస్తాం ఖచ్చితంగా.
ప్రభుత్వం.